మన ముఖ్య అతిథి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, మాచర్ల ఎమ్మెల్యే గారి గారు, పోలూరు నరసింహారావు మున్సిపల్ చైర్పర్సన్, రావులవారి మాస్టర్ గారు, మరియు ఆవుల వెంకటేశ్వర గారు, కార్పొరేషన్ దుర్గారావు గారు, జనసేన నాయకులు లాలకృష్ణ గౌడ్ మరియు పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన సోదరి సోదరులు దివ్యాంగులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం పాషావలి గారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈయన ఈ వివేక సారీ ఈ అబ్దుల్ కలాం సేవా సమితి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం. వారిని ప్రత్యేకంగా అందరం అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ పుర ప్రముఖులు అందరూ కూడా చేయి చేయి కలిపి ఈ దివ్యాంగులకి మనం ఎటువంటి చిన్న సాయం చేసినా అది వాళ్ళకి పెద్ద సాయం అవుతుంది. ఆ రకంగా అందరూ ఆలోచన చేయాలని ఇక్కడ ప్రధానంగా కొన్ని సమస్యలు తీసుకొచ్చి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చారు. దివ్యాంగుల సమస్యలు వారికి అందులో కాన్పూర్ కాళ్ళు, జైపూర్ జైపూర్ కాళ్ళు అటువంటివి కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నా. ఇక్కడ ప్రధానంగా వీళ్ళకున్న సమస్యలు ఏంటంటే చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల పెన్షన్ ప్రోగ్రాంలో అన్ని అందరికీ పెన్షన్ రాని సమస్య ఉంది. అటువంటి దాంట్లో సదరన్ సర్టిఫికేట్లకు వెళ్ళాలంటే దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. వారికి అనేక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం వచ్చే విధంగా, ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం వస్తుంది వికలాంగులకి, వారి మీద అటువంటి చర్యలన్నీ తీసుకోవాలని బ్రహ్మారెడ్డి గారిని, అట్నే ఎంపీ గారిని, మున్సిపల్ కమిషనర్ గారికి కొన్ని కొన్ని టెక్నికల్గా ఉన్న వీటిని పర్సూ చేసే విధంగా, అట్నే మెడికల్ ఆఫీసర్ గారు కొంచెం ఉదయ్ భాను గారు సంతకాలు పెట్టట్లేదు, చిన్న చిన్న వాటికి కూడా ఆమె మొండిగా వ్యవహరిస్తున్నట్టు మన దృష్టికి వచ్చింది. అవి కూడా ఎమ్మెల్యే గారు వారికి, మెడికల్ ఆఫీసర్ గారికి చెప్పాలని కోరుకుంటూ మనందరం కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఇన్స్పిరేషన్ తీసుకొని అందరం కలిసి ముందుకు తీసుకెళ్లాలని ఇటువంటి కార్యక్రమాలు దివ్యాంగుల సమస్యలన్నీ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దృష్టిలో పెట్టి పరిష్కారం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.